నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం వినబోయే కథ వినాయక చవితి లోపు పక్షి చేసిన వినాయక చవితి పూజ కథ వింటే చాలు ఊహించలేని డబ్బు. ఈ వీడియోని కలర్పకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను మధ్యలోనే విడిచి వెళ్తే అశుభమని చెప్పవచ్చు, అందుకనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. వినాయక చవితి పక్షి చేసిన పూజ కథ పూర్తి కథ. పూర్వకాలంలో ఒక దట్టమైన అడవిలో ఒక చిన్న చిలుక ఉండేది. ఆ చిలుక పేరు చందన. చందన ఒక సాధారణ పక్షి కాదు. దాని రెక్కలు ఎరుపు, ఆకుపచ్చ రంగుల్లో మెరిసేవి. ముక్కు పదునైన బంగారు రంగులో ఉండేది. అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ, చెట్ల మీద గెంతుతూ ఫలాలు, గింజలు తినేది. కాని చందనకు ఒక ప్రత్యేక లక్షణం ఉండేది. అది దేవుడి పట్ల గాఢమైన భక్తి. అడవి చుట్టూ గ్రామాల్లో జరిగే పూజలు, ఆలయాల్లో జరిగే ఉత్సవాలు చూసి తనలో తాను దేవుడిని పూజించాలని కోరుకునేది. అయితే చందన ఒక పక్షి కదా, పూజా సామగ్రి సేకరించడం, మంత్రాలు చదవడం దానికి ఎలా సాధ్యం? అయినప్పటికీ ఆ చిలుక హృదయంలో శ్రీ గణేశుడి పట్ల అపారమైన భక్తి ఉండేది. వినాయక చవితి సమీపిస్తోంది. అడవి చుట్టూ ఉన్న గ్రామాల్లో జనం సందడి మొదలైంది. గ్రామస్తులు మట్టి విగ్రహాలు తయారు చేసి రంగురంగుల పూలమాలలతో అలంకరించారు. గణపతి ఆలయాలు శుభ్రం చేయబడి దీపాలతో వెలిగిపోతున్నాయి. చందన ఈ దృశ్యాలను ఆకాశం నుంచి చూస్తూ తనలో తాను ఆలోచించింది. నేను కూడా వినాయకుడిని పూజించాలి, నా భక్తిని చూపించాలి అని నిశ్చయించుకుంది. ఒకరోజు అడవిలో తిరుగుతూ చందన ఒక పాడుబడిన ఆలయం వద్దకు చేరుకుంది. ఆ ఆలయం చాలా కాలం నుంచి నిర్మానుష్యంగా ఉంది. ఆలయం చుట్టూ పొదలు, ముళ్ల చెట్లు పెరిగి ఉన్నాయి. ఆలయం మధ్యలో ఒక చిన్న వినాయకుడి విగ్రహం ఉంది. కాని అది దుమ్ము ధూళితో కప్పబడి దాదాపు మరుగున పడిపోయింది. చందన ఆ విగ్రహాన్ని చూసి ఆనందంతో రెక్కలు విసిరి గంతులు వేసింది. ఓ గణపతి, నీవు ఇక్కడే ఉన్నావా? నేను నిన్ను పూజిస్తాను అని మనసులో అనుకుంది. పూజ ఎలా చేయాలో చందనకు పెద్దగా తెలియదు. కాని గ్రామాల్లో ప్రజలు చేసే పూజలను చూసి కొంత అవగాహన వచ్చింది. ముందుగా విగ్రహాన్ని శుభ్రం చేయాలని నిశ్చయించుకుంది. తన చిన్న ముక్కుతో దుమ్ము, ధూళి తుడిచింది. ఆలయం చుట్టూ ఉన్న గడ్డిని, చిన్న చిన్న కొమ్మలను తొలగించి విగ్రహాన్ని మెరుగుపరిచింది. తన రెక్కలతో గాలిని వీచి ఆలయాన్ని శుద్ధి చేసింది. తర్వాత పూజకు పూలు కావాలని గుర్తు చేసుకుంది. చందన అడవిలో తిరిగి అందమైన పూలను సేకరించింది. జాస్మిన్, మందార, చామంతి, గులాబీ ఏవి దొరికితే అవి తెచ్చి విగ్రహం ముందు పరిచింది. పూలు సేకరించడం అంత సులభం కాదు. కొన్ని చెట్లు ఎత్తుగా ఉండేవి, కొన్ని పూలు ముళ్ల చెట్ల మధ్యలో ఉండేవి. అయినా చందన తన భక్తితో అవన్నీ సేకరించి విగ్రహం వద్ద సమర్పించింది. పూజకు ఫలాలు కూడా కావాలి. చందన తన చిన్న ముక్కుతో అరటిపళ్ళు, ఆపిల్, మామిడి ముక్కలు, ద్రాక్ష వంటి ఫలాలను ఎత్తి తెచ్చింది. ఒక్కొక్క ఫలాన్ని ఎత్తడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేయాల్సి వచ్చింది. కానీ చందన వెనక్కి తగ్గలేదు. ఇరవై ఒక్క రకాల ఆకులు కావాలని గ్రామస్తులు చెప్పడం విన్నది. కనుక అడవిలో తిరిగి మాచీపత్రి, బాదాం ఆకు, జమ్మి ఆకు, రావి ఆకు, తులసి వంటి ఆకులను సేకరించింది. ఒక్కొక్క ఆకును జాగ్రత్తగా తెచ్చి విగ్రహం ముందు అమర్చింది. వినాయక చవితి రోజు సూర్యోదయంతో చందన తన పూజను మొదలుపెట్టింది. మంత్రాలు చదవడం రాని ఆ చిలుక తన స్వరంతో గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని చిలుకలా శబ్దాలు చేసింది. ఆ శబ్దాలు అడవిలో పక్షుల గీతంలా ప్రతిధ్వనించాయి. చందన తన రెక్కలతో విగ్రహానికి గాలిని వీచింది, పూలను సమర్పించింది, ఫలాలను అర్పించింది. ఆకులను ఒక్కొక్కటిగా విగ్రహం వద్ద ఉంచి భక్తితో కూడిన పూజ చేసింది. ఆ పూజ భక్తితో నిండి ఉంది. చందనకు డబ్బు, ధనం గురించి తెలియదు. దానికి కేవలం వినాయకుడి ఆశీస్సులు కావాలి. ఓ గణపతి, నా పూజ స్వీకరించు. నీవు నా హృదయంలో ఉన్నావు. నీ అనుగ్రహం నాకు చాలు అని ప్రార్థించింది. మధ్యాహ్నం సమయంలో పూజ పూర్తయిన తర్వాత అద్భుతం జరిగింది. ఆలయంలోని విగ్రహం నుంచి ఒక ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. ఆ కాంతిలో శ్రీ వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. వినాయకుడు చందనను చూసి నవ్వాడు. చందన, నీ భక్తికి నేను మెచ్చాను. నీవు ఒక చిన్న పక్షి అయినా నా కోసం ఇంత శ్రమపడి పూజ చేశావు. నీ హృదయంలోని నిష్కల్మషమైన భక్తి నన్ను కదిలించింది. నీకు ఊహించలేని ధనం ఇస్తాను అని వరమిచ్చాడు. అంతే, ఆలయం చుట్టూ బంగారు నాణేలు, మణులు, ఆభరణాలు కురిశాయి. చందన ఆ ధనాన్ని చూసి ఆశ్చర్యపోయింది. కాని ఒక పక్షికి ఈ ధనం ఏం చేస్తుంది? అయినా వినాయకుడి ఆశీస్సులు పొందినందుకు చందన ఆనందంతో రెక్కలు విసిరింది. ఆ ధనాన్ని తన గూడు వద్ద సమకూర్చుకుంది. కాని దాని ఉపయోగం గురించి ఆలోచించలేదు. ఈ సందర్భంగా వినాయకుడు చందనకు తన జన్మ కథను చెప్పాడు. పూర్వం కైలాసంలో పార్వతీదేవి తన శరీరంలోని మైలను సేకరించి ఒక అందమైన బాలుడి రూపాన్ని సృష్టించింది. ఆ బాలుడే గణేశుడు. పార్వతీదేవి అతన్ని తన స్నాన గృహం వద్ద కావలిగా ఉంచమని ఆదేశించింది. అప్పుడు శివుడు వచ్చి గణేశుడిని తన కొడుకని తెలియక ఆగ్రహంతో అతని తలను తెగ్గొట్టాడు. పార్వతీదేవి దుఃఖంతో విలపించడంతో శివుడు గణేశుడిని బ్రతికించడానికి ఒక ఏనుగు తలను అతికించాడు. అలా గణేశుడు ఏనుగు తలతో పునర్జన్మ పొందాడు. శివుడు అతన్ని తన కొడుకుగా స్వీకరించి సర్వదేవతలకు అధిపతిగా చేశాడు. ఈ కథ విన్న చందన వినాయకుడి మహిమను మరింత గౌరవించింది. ఓ గణపతి, నీ కథ వినడం వల్ల నా జీవితం ధన్యమైంది అని అన్నది. వినాయకుడు నవ్వి, ఈ కథ విన్నవారు, నా పూజ చేసేవారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. నీవు చేసిన పూజ వల్ల నీ కథ ప్రజలకు స్ఫూర్తిగా నిలుస్తుంది అని చెప్పాడు. చందన పూజ కథ అడవి దాటి గ్రామాలకు వ్యాపించింది. గ్రామస్తులు ఆ చిన్న పక్షి భక్తిని గురించి విని ఆశ్చర్యపోయారు. ఒక చిన్న చిలుక ఇంత గొప్ప పూజ చేసిందా అని అనుకున్నారు. కొందరు ఆ ఆలయానికి వెళ్లి చందన సేకరించిన బంగారు నాణేలను చూసి ఆశ్చర్యపోయారు. అయితే ఆ ధనం కంటే చందన భక్తే వారిని ఆకర్షించింది. ఆ కథ విన్నవారు వినాయక చవితి రోజు భక్తితో పూజ చేస్తే వారికి కూడా సంపద, సంతోషం లభిస్తాయని నమ్మారు. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఓం నమో టిప్స్ ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో ఇలాంటి భక్తి కథలు, పూజా విధానాలు, ఆధ్యాత్మిక విషయాలు మీకు అందుబాటులో ఉంటాయి. బెల్ ఐకాన్ నొక్కి మా కొత్త వీడియోలను మిస్ కాకుండా చూడండి. మీ మద్దతు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.